విజయవాడకు చెందిన 56 ఏళ్ల జ్యోతి బసు తాను చనిపోయి కూడా మరికొందరికి ప్రాణదానం చేశారు.
రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడగా చికిత్స నిమిత్తం గుంటూరులోని రమేష్ హాస్పిటల్లో చేర్చారు. అయితే బ్రెయిన్ డెడ్ కావడంతో అవయవదానం చేసేందుకు కుటుంబ సభ్యులు ముందుకు వచ్చారు. ఇందులో భాగంగా గురువారం గ్రీన్ ఛానల్ ద్వారా జ్యోతి బసు అవయవాలు వివిధ ప్రాంతాలకు తరలించారు. లివర్ మణిపాల్ హాస్పిటల్కు, kidney Vijayawada capital hospital, Guntur Ramesh హాస్పిటల్కు, లంగ్స్ హైదరాబాద్ కిమ్స్కు, హార్ట్ తిరుపతి పద్మావతి హాస్పిటల్కు పంపారు. తన తండ్రి మరణించినప్పటికీ ప్రాణాపాయ స్థితిలో ఉన్న మరికొందరికి పునర్జన్మ ఇవ్వాలన్న ఉద్దేశంతో అవయవాలు దానం చేయడం జరిగిందని జ్యోతి బసు కుమారుడు మోహన్ శ్రీనివాస్ తెలిపారు. అదేవిధంగా అవయవదానం పట్ల అందరూ అవగాహన పెంచుకోవాలని డాక్టర్ రాయపాటి మమత తెలిపారు. అపోహలు తొలగించుకుని అవయవదానం చేసేందుకు ప్రతి ఒక్కరు ముందుకు రావాలని సూచించారు. అవయవాలు దానం చేయడం వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్న మరికొందరికి ప్రాణదానం చేయవచ్చని డాక్టర్ మమత వెల్లడించారు. అదేవిధంగా అవయవదానం ప్రాముఖ్యత గురించి రమేష్ హాస్పిటల్ ట్రాన్స్ప్లాంటేషన్ కోఆర్డినేటర్లు అఖిలేష్, అనూష మీడియాకు వివరించారు.
మా తండ్రి గారు దుర్గా ఎలక్ట్రానిక్స్ అధినేత అండి. ఇది సోమవారం 8వ తారీఖు, 7వ తారీఖు జరిగింది. 7వ తారీఖు పొద్దున మేము ఇద్దరం కలిసి వాకింగ్కి వెళ్ళాము మన రేడియో స్టేషన్ దగ్గరికి. రేడియో స్టేషన్ దగ్గర నడుస్తుంటే మేము ఇద్దరం వాకింగ్ చేస్తుంటే వెనకాల నుంచి ఒక ముగ్గురు యువకులు వచ్చి వెనకాల నుంచి స్కూటీతో గుద్దారు. గుద్దడం అయింది. స్కూటీతో గుద్దినాక ఆయన ఇట్లా ఎగిరి ఎగిరి వెనక్కి ఇక్కడ బ్రెయిన్కి డ్యామేజ్ అయింది. ఇక్కడ వెనకాల ఇట్లా తలకి రోడ్డుగా అనుకుంది గట్టిగా, కాలు పైకి లేచి. ఇంతకుముందు మా డాడీ వాళ్ళ డాడీకి వాళ్ళ మమ్మీకి కూడా ఐస్ డొనేట్ చేశారు. మా డాడీ కూడా నాకు ఎప్పుడో చెప్పారు ఒకసారి, ఆర్గాన్స్ నా ఉంటే నాకు వస్తాయనగా ఇచ్చేసేయని. అట్లా కొంచెం డిస్కస్ చేసి చేయడం అయింది. దాని తర్వాత మేడం గారు, అనూష మేడం గారు వచ్చి చెప్పారు, కౌన్సిలింగ్ ఇచ్చి ప్రాసెస్ అంతా చెప్పి ఒకసారి.
కిడ్నీస్ రెండు డొనేట్ చేశారండి, హార్ట్ డొనేట్ చేశారు, లివర్ డొనేట్ చేశారు అండ్ బోత్ కార్నియాస్ డొనేట్ చేశారు. సో హార్ట్ వచ్చేసి తిరుపతి పద్మావతి ఇన్స్టిట్యూట్కి వెళ్ళిందండి, లంగ్స్ వచ్చేసి కిమ్స్ హాస్పిటల్ హైదరాబాద్కి వెళ్ళింది. కిడ్నీస్ వచ్చి ఒక కిడ్నీ ఇక్కడ రమేష్ హాస్పిటల్లోనే చేస్తున్నారు, ఇంకొకటి వచ్చేసి క్యాపిటల్ హాస్పిటల్ విజయవాడకి షిఫ్ట్ చేస్తున్నాము. అండ్ లివర్ వచ్చేసి మణిపాల్ హాస్పిటల్స్కి వెళ్తుందండి. అండ్ కార్నియాస్ వచ్చి ఇక్కడ సుదర్శిని హాస్పిటల్ వాళ్ళు తీసుకెళ్ళి అది ఐ బ్యాంక్కి తీసుకెళ్తారు.
ఇవాళ భాను గారు 56 ఏళ్ళు, ఆయన అన్ఫార్చునేట్గా ఒక యాక్సిడెంట్లో చనిపోతూ, బట్ ఇంతమంది పీపుల్కి ఆయన లైఫ్ ఇస్తున్నారు. ఆ ఫ్యామిలీకి మేమెంతో థ్యాంక్ఫుల్గా ఉన్నాము. ఎందుకంటే ఎంతోమంది చిన్నవాళ్ళు ఆర్గాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. స్పెషలీ ఇండియాలో ఏంటంటే ఆర్గాన్ డొనేషన్ ఇంకా అంత బాగా పికప్ అవ్వలేదండి. అందుకని చాలామంది ఆర్గాన్ కోసం వెయిట్ చేసి చచ్చిపోతూ ఉంటారు. అలాంటిది ఈ కుటుంబం ముందుకు రావటం, దీనివల్ల హార్ట్ ఏమో మనం తిరుపతి వెళ్తుందండి, and liver Manipal hospital, and other organs కొన్ని హైదరాబాద్ వెళ్తున్నాయి, విజయవాడలో, అండ్ మనం ఒక కిడ్నీ కూడా ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నామండి. ఇంతమందికి లైఫ్ ఇచ్చినందుకు ఆయన జన్మ సార్థకమైందని మేము అనుకుంటున్నాము. అండ్ ఫ్యామిలీకి ఎంతో థ్యాంక్ఫుల్గా ఉన్నామండి. ఇలాంటి డెసిషన్ తీసుకొని సపోర్ట్ చేస్తాం. Thanks అండి.